ఎక్కడ చూడు ఇప్పుడు ప్రతి దగ్గర ఏదైనా చర్చ జరిగితే ఆ చర్చలో ఫస్ట్ ట్రాఫిక్ వచ్చేది రాజకీయం, రాజకీయం, రాజకీయం. ఇప్పుడు ఎక్కడ ఎవరు నలుగురు మాట్లాడుకున్నా సరే రాజకీయం. ఏ పార్టీ గెలిచిద్దిరా, ఏ పార్టీ గెలిచిద్దిరా, ఈసారి వైసీపీ గెలిచిద్దా, టీడీపీ గెలిచిద్దా? ఎక్కువ మంది శాతంలో వైసీపీ గెలిచిద్ది. వైసీపీ, వైసీపీ, జగన్. జగన్ అనేది ఒక బ్రాండ్ అంటే బ్రాండ్ పడిపోయింది అసలు అట్లనే. అదేవిధంగా ఇంకా పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు, వంగ గీత గారు. పవన్ కళ్యాణ్ గారి స్థితి ఏందో పాపము ఆయన అయోమయంలో పడిపోయాడు అనుకో. ఏదైతే ఎలక్షన్స్కి రాకముందే ఓటమి పరాజయమైంది, అవమానాల బారిన పడ్డారనే చూసుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే టీడీపీకి ఇవ్వాలన్న సీటు జనసేన పార్టీ తీసుకుంది. ఫస్ట్ వర్మ గారికి ఇస్తారని విపరీతంగా ప్రసారమైంది. కానీ వర్మ గారికి ఇవ్వకుండా జనసేన నాయకుడు పవర్ స్టార్కి ఇచ్చారు. పవర్ స్టార్కి ఇచ్చాక వర్మ గారి కార్యకర్తలంతా పార్టీ ఆఫీస్ని, జెండాలను మొత్తాన్ని తగలబెట్టి బీభత్సం చేశారు. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు పిలిపించి వర్మ గారిని సర్ది చెప్పి నువ్వు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయాలా అనే విధంగా సర్దుబాటు చేశారు. కొన్ని రోజులు ఏదైతే వారాహి యాత్ర అట్టప్పుడు వర్మ గారు కానీ ఆ ప్రచారాలకి, ఆ మీటింగ్లకి కొంచెం హాజరయ్యి కొంచెం కనిపించారు. తర్వాత ఏమైందో ఏమో కానీ వర్మ గారు కనీసం కంటికి కనిపించకుండా పోయాడు. టీడీపీ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, నాకు వర్మ పూర్తి మద్దతు ఇచ్చాడు, పూర్తి స్థాయిలో నాకు మద్దతు ఇచ్చాడు, పూర్తిగా నా సైడే ఉన్నారని విపరీతంగా చెప్పుకుంటుంటారు. కానీ వర్మ గారు దరిదాపుల్లోనే లేరు. కానీ ప్రచారం చేసుకోవాలి. ప్రచారం చేసుకోవాలంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు చూస్తేనేమో భువనేశ్వర్ గారు వస్తున్నారు, అటు లోకేష్ బాబు గారు చూస్తేనేమో నారా బ్రాహ్మణి గారు వస్తున్నారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తేనేమో భారతి గారు వచ్చి ప్రచారం చేస్తారు. పవన్ కళ్యాణ్ గారికి పాపం చెప్పుకునే పేరుకేమో మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటారు. కానీ ఒక్కరంటే ఒక్కరు కానీ అట జగన్మోహన్ రెడ్డి గారు చూస్తేనేమో భారతి గారు వస్తుంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు పేరుకు చెప్పుకోవడానికి మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అన్నారు. కానీ పాపము ఒక్క భార్యను వచ్చి పాపం సపోర్ట్ చేసిన వాళ్ళు లేరు, ప్రసారం చేసిన వాళ్ళు లేరు. చూడండి వాస్తవానికి పాపము ఇంక మూడోది కానీ పెళ్ళి పెటాకులు అయిపోయినట్టు అనిపించింది. ఇప్పుడు నాలుగో భార్యగా ఇంకెవరిని తీసుకొస్తారు దానికోసం. సరే దాని సంగతి పక్కకు పెట్టండి. పైపెచ్చి ఇప్పుడు వర్మ లేకపోవడము, ఇంకా ఎవరో వస్తారు. ఇప్పుడు టీడీపీ సపోర్ట్ ఎట్టా లేదు, ఇంకా గీత గారు గెలిచే మూమెంట్లోనే ఉంది. ఏదో స్థితిలో ఏదో ఒకటి ప్రచారం చేయాలా, ప్రచారం చేయకపోతే మొత్తానికే మోసం వచ్చిందని అట్ట టీవీ అంటే సీరియల్లో నటించే వాళ్ళని, జబర్దస్త్ టీముని, ఇంకా కుటుంబ సభ్యులు ఏదైతే వరుణ్ సందేశ్ కానీ, తర్వాత ఇంకా మిగతా నాకు చిరంజీవి, రేపమ్మ చిరంజీవి గారిని మొత్తాన్ని టీంని అంతా రంగంలోకి దింపారు.
మామూలుగా కాదు రంగంలో దింపి. ఏం లాభం రంగంలో దింపినా కానీ వంగా గీత గారు లోకలు. కొన్ని ఏంటంటే మంచి ఎప్పటి నుంచో లోకల్ పర్సను, మంచి పనులు చేసి సేవా కార్యక్రమాలు చేసి అందరికీ అందుబాటులో ఉండే నాయకురాలు. పవన్ కళ్యాణ్ గారు స్వార్థపరుడు. ఎప్పుడు అవసరాలకే తప్ప, అవసరానికి తప్ప మిగతాదప్పుడు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ అండగా ఉన్న నాయకుడు కానే కాదు. అదేవిధంగా పిఠాపురంలో ఏ రోజు అడుగుపెట్టి అక్కడ ఉన్న లోకల్ సమస్యలు కానీ అది తెలిసి పరిష్కరించుకున్న నాయకుడే కానే కాదు. కానీ సరే అలా పక్క పెట్టు, పిఠాపురమే పక్క పెట్టు. గతంలో ఏదైతే పోటీ చేసిన స్థానాలే దిక్కు లేదు. ఏదైతే ఎలక్షన్స్కి ముందు నిలబడిన తర్వాత నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను, నేను అంతా మార్చేస్తానని చెప్పే పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఓడిపోయిన తర్వాత కనీసం కంటికి కానీ కనిపించడు, ఆ నియోజకవర్గ ప్రజలకు కానీ అండగా ఉంటారు. మళ్ళీ ఎప్పుడైతే 5 సంవత్సరాలు ఎలక్షన్స్ వస్తాయో, ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజలకు మాయ మాటలు చెప్పడానికి వస్తాడు తప్ప మరొకటి లేదని జనాలకు పూర్తిగా అర్థమైపోయింది. అందుకనే కదా ఈసారి పిఠాపురం 2024 పిఠాపురంలో గెలవాలా, గెలవకపోతే ఇంకా దిక్కు లేదనే విధంగా తయారు. కానీ పిఠాపురంలో ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది, వంగా గీతారే గారే 100% గెలుస్తారని. పైపెచ్చేంది లక్ష మెజార్టీ వచ్చింది, లక్ష మెజార్టీ వచ్చింది అని. ఏది నామినేషన్ వేయకముందే, నిలబడక ముందే వచ్చింది. అంటే ఏంది దానికి అర్థం? ఖచ్చితంగా ఓడిపోతారనే కదా, ఓడిపోతారనే కదా. ఏం లాభం? ఎందుకంటే వర్మ గారు ఉంటే వర్మ గారు నాకు సపోర్ట్ చేస్తారు అది అని. వర్మ గారు సపోర్ట్ చేయడం కాదు కదా, పవన్ కళ్యాణ్ ఓడిపోవడానికి ఇంకొంచెం హెల్ప్ చేస్తారనే విధంగా ప్రసారం జరుగుతుందని తెలుసుకోవచ్చు. మొత్తానికి 2024లో పిఠాపురం వంగా గీత గారు సంచలనం సృష్టించబోతున్నారు. జనసేన తరపు నుంచి పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు భారీ ఓటం చవిచూస్తున్నారని చెప్పుకోవచ్చు.